కనడం ఒక పని, వాళ్ళ బడిలో చేర్చడం ఒక పని, ఇల్లు కట్టడం ఒక పని, ఉద్యోగం చేయడం ఒక పని. ఈ పనికిరాని పనులన్నీ చేస్తున్నాం మనం. ఇవన్నీ దేవుడికి పనికొచ్చే పనులేం కాదు. నువ్వు ఇల్లు కట్టావు నువ్వు ఉండడానికి, పొలం కొనుక్కున్నావు నీ కోసం, దేవుని కోసం ఏం చేస్తున్నావు? ముక్కు పచ్చలారిన వయస్సులో పన్నెండవ ఏట నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా అని తల్లిదండ్రులకే వాక్యాన్ని ఉపదేశిస్తున్నాడు అంటే, మరి మీలో ఎంతమందికి తండ్రి పనులు ఉన్నాయి? ఆ తండ్రి పనులు చేయాలనే బాధ్యత ఉన్నది చెప్పండి. మీరందరూ చిన్నపిల్లలు కాదు కదా, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై అన్ని వయస్సుల వాళ్ళు ఇక్కడ ఉన్నారే. ఏముంది మీ తండ్రి పని? ఏది మీ తండ్రి మీద ఉన్న మీకు బాధ్యత? ఏంటి ఆ బాధ్యత? యేసు ప్రభువుకున్న బాధ్యత ఏంటండి? ఆ బాధ్యత ఏంటో తెలుసా? నేను లోకానికి వెళ్ళాలి. నా తండ్రి దేనికోసం అయితే భూమి మీదకి నన్ను పంపాడో ఆ పనులన్నిటినీ నేను భూమి మీద పూర్తి చెయ్యాలి. నా తండ్రి నాకు అప్పగించిన పనులన్నీ పూర్తి చెయ్యాలి అనుకున్నాడు, పూర్తి చేశాడండి. యోహాను సువార్త పదిహేడు అధ్యాయం చూడండి. సిలువనెక్కే ముందు ఆయన అంటున్న మాట నాలుగో వచనం, తండ్రి చేయుటకు నీవు నాకిచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమ పరిచితిని, మహిమ పరిచితిని. మహిమ, దేవునికి మహిమ, తండ్రికి మహిమ తెచ్చే పనులు భూమి మీద నువ్వు చెయ్యాలి. అందుకే మీరు భూమి మీదకి వచ్చారు. మరి ఎవరున్నారు చెప్పండి? అందరూ, అందరూ మీ అందరూ ఎవరి పనుల మీద ఉన్నారు చెప్పండి? ఎవరి పనులు? అందరూ మీ సొంత పనులు, సొంత పనులు, సొంత పనులు, సొంత పనులు. పెళ్లి చేసుకోవడం మీ సొంత పని, ఇల్లు కట్టుకోవడం మీ సొంత పని, పొలం పని చేసుకోవడం మీ సొంత పని, వ్యాపారం చేసుకోవడం మీ సొంత పని. ఈ సొంత పనులకు దేవుడు పరలోకాన్ని ఇవ్వడు మీకు. ఎవరైతే దేవుని పనులు చేస్తారో వాళ్ళకు మాత్రమే పరలోకం. ఆ దేవుని పనులు ఏంటో తెలుసా? నశించిపోతున్న మానవ సమాజాన్ని కాపాడమేనండి. ఎందరో నాశనానికి వెళ్ళిపోతున్నారే ఆత్మలు, ఎన్నో ఆత్మలు నరకాగ్నికి జారిపోతున్నాయే, వాళ్ళు కాపాడేది ఎవరో? యేసుప్రభు ఎందుకు వచ్చాడు చెబుతున్నాడు చూడండి. మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఎనిమిది అండి. ఆయన ఏమంటున్నాడు చూడండి, ఇతర సమీప గ్రామములలోనికి నేను ప్రకటించున్నట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే కదా
వెళ్ళుదము రండి, నిమిత్తమే కదా బయలుదేరి వచ్చి తినని.
నేను బయలుదేరి వచ్చి తిని. ఇందుకోసమే కదా వచ్చాను నేను. దేనికోసం వచ్చాను నేను? తండ్రి పనుల మీద ఇతర సమీప గ్రామములలో దేవుని రాజ్య సువార్తను ప్రకటించాలి. నేను భూమి మీద పుట్టింది పెళ్లి చేసుకుని పిల్లలకని బాగా సంపాదించి సంతోషంగా జీవించడానికి కాదు. నా తండ్రి పనులు నాకు ఉన్నాయి. ఏంటి ఆ పనులు? ఇందాక మీరు చదివారు కదా, సృష్టి పుట్టక ముందు ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో
మరియు ఆయన
ఆయన సిద్ధపరిచిన సత్క్రియలు, మీరు మంచి పనులు చేయాలి అని, ఆ పనుల కొరకు మీరు బ్రతకాలి అని మీకు జీవాన్ని ఊపిరిని ప్రసాదించి దేవుడు భూమి మీదకి పంపితే ఎలా తయారయ్యాం? ఎలా తయారయ్యామండి? స్వార్థపరులం. దేవుడిచ్చినవన్నిటినీ బాగా అనుభవించడం నేర్చుకున్నాం. చివరికి దేవునికి వెన్ను చూపిస్తున్నాం. పనిలో లేం, దేవుని పనిలో లేమండి. అన్నీ మన పనులే. ఈరోజు నీలో ఉన్న ఊపిరి, నీలో ఉన్న ప్రాణం ఆయన పెట్టిన భిక్ష.
ఆయన దయ, నువ్వు బ్రతుకుతున్నావు. ఆయన తలుచుకుంటే ఈ రోజే నీ ఊపిరి ఆపేయగలడు. ఏమాత్రం ఆయనకి? ఆయన తలుచుకుంటే మీరు వట్టి ఊపిరి, మీరు ఎంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి కదా నీ బ్రతుకు. కానీ ఇంకా నీ ఊపిరి నీ శరీరంలో ఉంది అంటే దానికి కారణం ఏంటో తెలుసా? ఇంకా నువ్వు బ్రతుకున్నావంటే కారణం ఏంటో తెలుసా? నీ తండ్రి పనులు నీకున్నాయి అని. దేవుడు ఎన్నో బాధ్యతలు మనిషికి అప్పచెప్పాడు, కానీ ఆ బాధ్యతలు మనిషి మీరి బ్రతుకుతున్నాడు. దేవుడంటే భయం లేదు. భూమి మీద మనుషులందరూ ఎవరి కొరకు బ్రతకాలో తెలియక లైలా మజ్ను కోసం అనుకుంటున్నారు, మజ్ను లైలా కోసం అనుకుంటున్నారు, దేవదాసు పారు కోసం అనుకుంటున్నారు, పారు దేవదాసు కోసం అనుకుంటున్నారు. తప్పు. మీరు పుట్టింది దేవుని కోసం, ఒకరి కోసం ఒకరా? ప్రియా నేను నీ కోసం, నువ్వు నా కోసం, సరిపోదా? వచ్చే జన్మ మరలా, అప్పటికి సరిపోదా? ఇంకో జన్మ. ఎన్ని జన్మలు ఎత్తుతారా పిచ్చోళ్ళారా? ఉన్న జన్మను దేవుని కొరకు వినియోగించని దుర్మార్గపు జనాంగం, అర్థం తెలియదు, పుట్టుక పరమార్థం తెలియని దౌర్భాగ్యులండి. దేవుని యొక్క సంకల్పాన్ని ఎరుగని మానవ సమాజం. ప్రేమ కోసం ఒక